ఇష్టానుసారంగా లోతట్టు ఆక్రమణలు, ఇంకోవైపు అభివృద్ధి మాటున చెరువుల మట్టిని తరలించడంతో నీటి వనరుల గతి, స్థితి, రూపురేఖలు మారిపోతున్నాయి. గడిచిన 3 దశాబ్దాల కాలాన్ని పరిశీలిస్తే జిల్లాలో 33 నీటి వనరులు ఇలా ఆక్రమణకు గురయ్యాయి. నీటి వనరుల్ని ఆక్రమించడంలో అక్రమార్కులు పేట్రేగిపోతుండగా అందుకు అండగా మేమున్నామంటూ నిలుస్తోంది జిల్లాలోని రెవెన్యూ శాఖ. రికార్డులో చెరువుల వివరాలు ఆ శాఖ దగ్గర ఉన్నప్పటికీ కొందరు తహసీల్దార్లు, కింది స్థాయి అధికారుల చేతివాటంతో ఆక్రమణదారులకు హక్కులు సంక్రమిస్తున్నాయి. కొన్ని చోట్ల చెరువుల్లో తట్టులో ఉన్న భూములకు సైతం రెవెన్యూ శాఖ పట్టాలివ్వడంతో ఇది మరింత చిక్కుముడిగా మారుతోంది. రెవెన్యూ శాఖ ఇచ్చిన హక్కులతో ఇదే అదునుగా భావిస్తున్న అక్రమార్కులు రెచ్చిపోతున్నారు. ఏదైనా నోటీసులు ఇస్తే న్యాయస్థానాలను ఆశ్రయించి రక్షణ పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఆత్మకూరు చెరువు 1091 ఎకరాల్లో విస్తరించి ఉండగా ప్రస్తుతం 250 ఎకరాలు ఆక్రమణకు గురైందని పరిరక్షణ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆత్మకూరు చెరువు ప్రత్యేకంగా 1091 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయబడింది. ఆనాడే 2600 ఎకరాలకు ఆయకట్టుకి ఈ చెరువు ఏర్పాటు చేయబడింది. ఈరోజు సోమశిల జలాలు వచ్చిన తర్వాత చెరువు ఆయకట్టు 5500 ఎకరాలకు చేరింది. మన చెరువు సుమారు 250 ఎకరాలు పైగా ఆక్రమణలకు గురి అయి చెరువు పూడిపోయి ఈ 500 సంవత్సరాలలో కూడా ఏ ఒక్కరోజు కూడా చెరువుని పూడిక తీసినటువంటి పరిస్థితులు లేవు. దీనివల్ల చెరువు యొక్క నీటి నిల్వ సామర్థ్యం పూర్తిగా తగ్గిపోయింది.
మరోవైపు జాతీయ, రాష్ట్ర రహదారుల అభివృద్ధిలో భాగంగా 4 లైన్ల రోడ్డు మార్గాలు, ఎక్స్ప్రెస్ హైవేలు, సాగరమాల పోర్టుల నిర్మాణాలు, పారిశ్రామిక అభివృద్ధి పనుల కోసం చెరువుల్ని యథేచ్ఛగా తవ్వేస్తున్నారు. దీంతో నీటి వనరుల రూపురేఖలు మారిపోతున్నాయి. ఏది చెరువో, ఏది కాలువో, ఏది ఆయకట్టు భూమో తెలియనంతగా చెరువుల దురాక్రమణ జరుగుతోంది. ఫలితంగా భవితవ్యం ప్రశ్నార్థకంగా మారుతోంది. గత 10 ఏళ్ల కాలంలో రోడ్లు, పోర్టులు, హార్బర్ల అభివృద్ధి కోసం అవసరమైన మట్టిని చిన్న నీటి వనరులు చెరువుల నుంచి తవ్వేస్తున్నారు. దీంతో ఈ చెరువుల మనుగడకు పెనుముప్పుగా మారుతోంది. లక్షలాది ఎకరాలకు సాగునీరందించే కాళంగి నది బఫర్ జోన్లో లేఅవుట్లు ఆక్రమణలతో కుచించుకుపోతోందని స్థానికులు వాపోతున్నారు. సూళ్లూరుపేట డంపింగ్ యార్డు వల్ల నీరు కలుషితమై కనీసం పశువులు కూడా నీరు తాగలేని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వేలాది ఎకరాలకు సాగునీరు అందించేటువంటి ఇటువంటి ప్రముఖమైన సాగునీరు అందించే కాళంగి నది ఇటీవల సూళ్లూరుపేట మున్సిపాలిటీ డంపింగ్ యార్డును నేషనల్ హైవే పక్కనే కాళంగి నది ఒడ్డున ఏర్పాటు చేయడంతో చెత్త చెదారం అంతేసి ఈ నీళ్ళలో పడి నీళ్లు పూర్తిగా కలుషితమైపోయింది. 1480-90 మధ్యలో ఇక్కడ చెంగాళమ్మ తిరునాళ్ళు జరిగితే దక్షిణాది వైపు నుంచి వచ్చే భక్తులంతా ఇక్కడే చెంగాళమ్మ ఆ ఏట్లోనే భోజనం చేసి ఆ నీళ్ళ చేతులతో ముంచుకుని తాగేటువంటి పరిస్థితులు ఉంది. ఈరోజు మనుషులు కాదు కదా, పశువులు కూడా తాగే పరిస్థితులు లేదు. దీనికి ప్రముఖంగా స్వార్థపరుల దీనివల్ల ఇది కలుషితం అయిపోయింది. అదేవిధంగా ఈ కాళంగి నది రోజు రోజు కుంచుకుపోతుంది. ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి అక్కడ వేసే ఆర్టీసీ బస్ స్టాండ్ వెనక వేసిండే లేఅవుట్లో కూడా బఫర్ జోన్ ఆ సిస్టమ్, తర్వాత వాల్టా యాక్ట్ అమలు చేయడం లేదు. అదేవిధంగా అక్కడి నుంచి జాతీయ రహదారి పొడుగున బఫర్ జోన్ ఆక్రమించి బహుళంతస్తుల భవనాలు కట్టి ఉన్నారు. అదేవిధంగా కళ్యాణ మండపాలు, తర్వాత వ్యాపార సంస్థలు నెలకొల్పి ఉన్నారు. కనీసం ఇరిగేషన్ శాఖ అటువంటి వైపు ఆ వైపు కన్నెత్తి చూడకపోగా మున్సిపాలిటీ వాళ్ళు పట్టి పట్టినట్టు వదిలేయడం శోచనీయం. భవిష్యత్తులో ఈ కాళంగి నది కనుమరుగై పరిస్థితి.
చెరువులు, నీటి వనరుల ఆక్రమణతో ఇప్పటికే ప్రకృతి విపత్తులు విరుచుకుపడుతున్నాయి. హైదరాబాద్, విజయవాడ, కర్నూలు, విశాఖ ప్రమాదపు పరిస్థితులు కళ్ల ఎదుటే కనిపిస్తున్నా పరిరక్షణ చర్యలు నామమాత్రంగానే ఉన్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గత 10 ఏళ్ల కాలంలో చెరువులు, కాలువలు, నదులు, ఏర్లను ఆక్రమించడమే కాక సజావుగా సాగే నీటి ప్రవాహాలకు అడుగడుగునా అడ్డుకట్టలు వేస్తున్నారు. ఫలితంగా పెను ఉపద్రవాలను ఎదుర్కోవలసిన దుస్థితి ఏర్పడుతోంది. 2017లో నెల్లూరు నగరం నీట మునిగింది. దాదాపు 3 వారాల పాటు నగరం నడిబొడ్డున పడవలపై ప్రయాణించాల్సిన దుస్థితి నెలకొంది. ఇక తిరుపతి, శేషాచలం కొండల నుంచి ప్రవహించే కాళంగి, కైవల్య, కండలేరు లాంటి జలాశయాలకు అడుగడుగునా అడ్డుకట్టలు వేయడంతో దాదాపు జిల్లాలోని దక్షిణ ప్రాంతం మొత్తం నీట మునిగింది. ఈ మార్గంలో చెన్నై, కలకత్తా జాతీయ రహదారిపై దాదాపు వారం రోజుల పాటు రాకపోకలు స్తంభించిపోయాయి. నీటి వనరులను నిర్లక్ష్యం చేస్తే ప్రకృతి ఏ స్థాయిలో ప్రకోపిస్తుంది, ఎలాంటి ప్రళయాలను సృష్టిస్తుందో కళ్ల ఎదుటే కనిపిస్తోన్న నీరు పల్లమెరుగు, నిజము దేవుడెరుగు అనే ప్రాథమిక సూత్రాన్ని అందరూ మరిచి ప్రవర్తిస్తున్నారు. నీటి వనరులైన చెరువులను, కాలువలను, నదులను, ఏర్లను కొల్లగొడుతున్నారు. దీంతో భవిష్యత్తు మనుగడ ప్రశ్నార్థకమైంది.